హరి ఓం శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వత్యై నమః. దీనామ విద్యేత గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో సర్విద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణువే నమో వై బ్రహ్మణే వాసిష్ఠాయ నమో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానం హయగ్రీవముపాస్మయే. ప్రియ భగవద్బంధువులారా, ఈ వారం రాశి ఫలితములు ఫిబ్రవరి రెండు నుండి ఎనిమిదవ తారీఖు వరకు తెలియజేసుకుంటున్నాం. ప్రథమంగా మేషరాశి. అందించుట మా వంతు, అందిపుచ్చుకొనుట మీ వంతు. ప్రథమంగా మాష మేషరాశిని తెలియజేస్తున్నాం. మేషరాశి యందు అశ్విని నాలుగు పాదములు, భరణి నాలుగు పాదములు, కృత్తిక ఒకటో పాదం ఇమిడి ఉన్నాయి. ఉత్తమ ఫలితాలు అందుకుంటారు. మంచి కాలం సద్వినియోగం చేసుకోగలరు. ఉద్యోగంలో మంచి ముందుకు వెళ్ళే అవకాశం ఉన్నది. అంటే ప్రమోషన్ అవకాశం ఉన్నది. మిత్రుల సహకారం లభిస్తుంది. వృధా ఖర్చులు అరికట్టండి. గతంలో పెట్టుబడులు లాభాలను కురిపిస్తాయి. వ్యాపారంలో మరింత జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఈ వారం అంతా కూడా శుభమే మీకు. ఈ వారం అంతా లక్ష్మీదేవిని ధ్యానించండి. ఓం నమః శివాయ. తదుపరి వృషభ వృషభ రాశి. వృషభ రాశి ఎందు కృత్తిక రెండు మూడు పాదాలు, రోహిణి నాలుగు పాదములు, రోహిణి ఒకటి రెండు పాదములు ఇమిడి ఉన్నాయి. ఈ వార ఫలితములు: సంకల్పం మీరు అనుకున్నది సిద్ధిస్తుంది. ఉద్యోగంలో ఆటంకాలు తొలగిపోతాయి. బంధు బంధుమిత్రులతో ఆత్మీయంగా, స్నేహంగా, మంచిగా వ్యవహరించండి. కలహాలకు ఆస్కారం ఉంది. ఎక్కువగా గొడవలకు అవకాశాలు ఉన్నాయి. కావున జాగ్రత్త వహించండి. ఆస్తి విలువ పెరుగుతుంది. వ్యాపారంలో కొన్ని అవరోధాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి. వాటిని సమర్థ సమర్థవంతంగా అధిగమించండి. కాలం మిశ్రమంగా ఉంది. తొందరపాటు నిర్ణయాలు వద్దు. పరమేశ్వరుని ఆరాధించండి. తదుపరి మిథున రాశి. మిథున రాశి యందు మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఇమిడి ఉన్నాయి.
అంతర్మ అంతరాత్మ ప్రబోధంతో నిర్ణయాలు తీసుకోండి. మీ సొంత ఆలోచనలతో నిర్ణయాలు చేయండి. ఆశయాలు నెరవేరుతాయి. కష్టానికి తగిన ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. వివాదాస్పద వ్యవహారాలు జోలికి పోవద్దు. అనవసరమైన గొడవలకి జోలికి మీరు తలదూర్చవద్దు. మధ్యవర్తితనం పనికి పనికి రాదు. ఉద్యోగంలో సమయస్ఫూర్తి అవసరం. వ్యాపార సమస్యలకు సకాలంలో స్పందించండి. ఒత్తిడి అధిగమించండి. వారాంతంలో శుభం జరుగుతుంది. నవగ్రహ స్తోత్రాలు పఠించండి. అంతా శుభం. తదుపరి కర్కాటక రాశి. కర్కట కర్కాటక రాశి యందు పునర్వసు నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదములు, ఆశ్లేష ఆశ్లేష నాలుగు పాదములు కలిసి ఉన్నాయి. అదృష్టయోగం సూచించి సూచితం ఉత్తమ ఫలితాలు ఉంటాయి. సకాలంలో డబ్బు అందుతుంది. రుణభారాన్ని తగ్గించుకోండి. స్థిరమైన నిర్ణయాలు తీసుకోండి. స్థిరమైన నిర్ణయాలు ఆలోచించి తీసుకోండి. వ్యాపార వ్యవహారాల్లో ఇతరుల ప్రభావానికి గురి కావద్దు. మీ సొంతంగా వ్యవహరించండి. ఆరోగ్యం జాగ్రత్త. అనవసర ప్రయాణాలు వాయిదా వేసుకోండి. చిన్న చిన్న ప్రయాణాలు వద్దు, వాయిదా వేయండి. చేయవలసిన అవసరము లేదు. ఆధ్యాత్మిక సాధన పెరగాలి. ఇష్టదైవాన్ని స్మరించండి. మీ కులదైవాన్ని స్మరించండి. తదుపరి సింహరాశి. మక నాలుగు పాదములు, పుబ్బ నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదము. ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగులు కొత్త విజయాలు సాధిస్తారు. అనుకోకుండా విజయాలను సాధిస్తారు. భవిష్యత్ ప్రణాళికలు సిద్ధం చేసుకోవడానికి సరైన సమయం. మీ కల నిజం కాబోతుంది. ఆర్థిక స్థిరత్వం గురించి ఆలోచిస్తారు. వ్యాపార లాభాలు సంతృప్తికరంగా ఉంటాయి. పెద్దల అభిమానం పొందుతారు. కుటుంబానికి సమయం ఇవ్వండి. శ్రీనివాసుని పూజించండి. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని పూజించండి. అంతా శుభం. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి యందు ఉత్తర రెండు మూడు పాదాలు, హస్త నాలుగు పాదములు, చిత్తా ఒకటి రెండు పాదములు ఇమిడి ఉన్నాయి. దైవబలం నడిపిస్తుంది. మీరు నమ్ముకున్న దైవం మిమ్మల్ని చక్కగా ముందుకు నడిపిస్తుంది. ముఖ్య వ్యవహారాల్లో స్పష్టత వస్తుంది. ఆటంకాలు తొలగుతాయి. వృత్తి ఉద్యోగాల్లో ఏకాగ్రత అవసరం. ఉన్నతాధికారులలో అభిప్రాయం భేదాలకు ఆస్కారం ఉంది. సామరస్యంతో మెలగండి. వారం మధ్యలో ఓ ఆపద నుంచి బయటపడతారు. ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోండి. సమయానికి తీసుకోవలసిన మందులను మీ యొక్క ఆరోగ్య పరిస్థితి కోసం జాగ్రత్త పడండి. సమయానికి తీసుకోవాల్సిన మందులు తీసుకోండి. చక్కగా వ్యవహరించండి. ఈ వారం అంతా కూడా దుర్గాదేవిని ధ్యానించండి. అంతా శుభమే జరుగుతుంది. తదుపరి తదుపరి రాశి కన్యారాశి. తదుపరి తులారాశి. ఈ తులారాశి యందు ఇమిడి ఉన్న గ్రహాలు నక్షత్రాలు చిత్తా మూడు నాలుగు పాదములు, స్వాతి నాలుగు పాదములు, విశాఖ ఒకటి రెండు మూడు పాదములు తులారాశి యందు ఇమిడి ఉన్నాయి. వ్యాపారం లాభదాయకం. కొత్త అవకాశాలు తలుపులు తడతాయి. బుద్ధి బలంతో మీ యొక్క సొంత సొంత తెలివి తెలివితో లక్ష్యాన్ని చేరుకుంటారు. ఆచితూచి వ్యవహరించండి. అన్ని విషయాల్లోనూ ముందు ముందడుగు ఉంటారు. అన్నింటిలో కూడా ముందడుగులోనే ఉంటారు. ఉద్యోగుల్లో స్వల్ప ఇబ్బందులు ఉన్నా సమర్థంగా బయటపడతారు. మీ ఆలోచనలన్నీ మీ ఆలోచనలన్నీ పక్కదారి పట్టించే ప్రయత్నాలు మీకు జరుగుతూ ఉంటాయి. అలా మీ యొక్క బంధుమిత్రులు కానీ సూచిస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఏ విధంగానూ పక్కదారికి వెళ్లకుండా చక్కగా ఆలోచించి ఆచితూచి అడుగు వేయండి. ఆచితూచి స్పందించండి. న్యాయ న్యాయపరమైన ఆటంకాలు తొలగిపోతాయి. మీ ఇష్టదైవాన్ని ఉపాసించండి. కులదైవాన్ని ఉపాసించండి. కులదైవాన్ని స్మరించండి. నవగ్రహ స్తోత్రాలు కూడా పఠించండి. అలానే వృశ్చిక రాశి విశాఖ నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదం, జ్యేష్ఠ నాలుగు పాదం వృశ్చిక రాశి ఇమిడి ఉన్నాయి. ఈ వారం ఉద్యోగంలో కలిసి వస్తుంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. అధికారుల ప్రశంసలు పొందుతారు. నలుగురు మధ్య ఉన్నప్పుడు గంభీరంగా వ్యవహరించండి. ఏమాత్రము తగ్గ తగ్గకండి. అంతా కూడా మంచి విషయాలని ప్రస్తావన చేయండి. పంచమ శుక్రయోగం సంపదల్ని ప్రసాదిస్తుంది. కొందరు మిమ్మల్ని ఒత్తిడికి గురి చేస్తారు. అయినా వాళ్ళలో పడకండి, వాళ్ళ వలలో పడకండి. కొందరు ఒత్తిడికి గురి చేస్తారు, అయినా మీరు వాళ్ళ వల వలలలో పడకండి, వాళ్ళ మాటలు నమ్మకండి. వార వారాంతంలో శుభవార్త వింటారు. ఏదైనా ఆధ్యాత్మిక క్షేత్రాన్ని, దగ్గర ఉన్న క్షేత్రాన్ని సందర్శించి వేడుకొనండి. అంత శుభమే జరుగుతుంది ఈ వారం అంతా కూడా. తదుపరి ధనస్సు రాశి. ఈ ధనుస్సు రాశి యందు మూల నాలుగు పాదములు, పూర్వాషాఢ నాలుగు పాదములు, ఉత్తరాషాఢ ఒక పాదం ఇమిడి ఉన్నాయి. మీకు వ్యాపార యోగం పుష్కలంగా ఉన్నది. ఆత్మవిశ్వాసాన్ని పెంచుకుంటారు. అవరోధాలు ఎదురైనా బుద్ధి బలంతో సరైన నిర్ణయాలు తీసుకుంటారు. మీ సొంత నిర్ణయాలు సొంతంగా చక్కగా తీసుకుంటారు. ఎవరి మాటలు మీరు వినవద్దు, మీ నిర్ణయాలే మీరు తీసుకోండి. సామాజిక సేవలో పాల్గొంటారు. వ్యాపార విస్తరణకు అవకాశం ఉంది. పెట్టుబడులకు సరైన సమయం. దీర్ఘకాలిక ప్రయత్నాలు వారాంతంలో ఫలితాన్ని చవిచూస్తాయి. మీ ఇష్టదైవాన్ని స్మరించండి. అలానే వెంకటేశ్వర స్వామిని పూజించండి. అష్టోత్తరాలు చదవండి. అంతా శుభం. తదుపరి మకర రాశి. ఉత్తరాషాఢ రెండు మూడు పాదములు, రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణ నాలుగు పాదములు, ధనిష్ట ఒకటి రెండు పాదములు ఇమిడి ఉన్నాయి. కావున ఈ యొక్క మకర రాశి వారికి ఈ వారం అంతా కూడా శుభ ఫలితాలే ఉన్నాయి. విజయాలు వరిస్తాయి. అన్నిటా జయాన్ని చవి చూస్తారు. ఆశించిన ఫలితాలు అందుతాయి. అవకాశాలు సద్వినియోగం చేసుకోవాలి. ఇతరుల మాటలు ఎక్కువగా వినరాదు. వారి మాటలు ఆచరించరాదు. మీ సొంత నిర్ణయాలే చేసుకోండి. అంతా శుభ ఫలితమే కలుగుతుంది. ఉద్యోగంలో గుర్తింపు లభిస్తుంది. కొత్త ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ధన ధాన్యాది యోగాలు ఉన్నాయి. పొదుపు చర్యలు అవసరము. ఖర్చులు జాగ్రత్త. ఒత్తిడికి గురి కావద్దు. ప్రశాంతత ఉండండి. కుటుంబ సభ్యుల ఆలోచనలు మేలు చేస్తాయి. ఈ వారం అంతా కూడా మహాలక్ష్మిని ధ్యానించండి. అంతా శుభమే జరుగుతుంది. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి యందు ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదములు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదములు ఇమిడి ఉన్నాయి. మీరు నిర్వహించే విధి నిర్వహణలో మరింత శ్రద్ధ అవసరము. ఎక్కువగా శ్రద్ధ చూపించండి మీ యొక్క పనుల పట్ల, మీ యొక్క విధి పట్ల. ఏమాత్రము అశ్రద్ధ చేయమాకండి. అశ్రద్ధ పనికిరాదు. సమయానుకూలంగా వ్యవహరించండి. ధనయోగం ఉంది. వివిధ గ్రహాల గ్రహాల దోషాలు స్థానం ఉండటం వల్ల, వివిధ గ్రహాలు దోషస్థానంలో ఉండటం వలన అవరోధాలు ఏర్పడతాయి, ఎదురవుతాయి. ఆత్మబలంతో వాటిని అధిగమించండి. వ్యాపార విజయానికి ప్రణాళిక చాలా అవసరము. అధికారులతో సామరస్యంగా వ్యవహరించాలి.
అలాగే ఇరుగు పొరుగు వారితో కూడా చాలా సామరస్యంగా వ్యవహరించండి. ఒత్తిడికి గురి కావద్దు. మీ యొక్క సొంత నిర్ణయాల మీద వ్యవహారం చేయండి. ఓ శుభవార్త ఈ వారం మధ్యలో వింటారు. ఈ వారం అంతా కూడా నవగ్రహాల్ని ప్రార్థించండి, అంతా శుభమే. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వారికి పూర్వాభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదం, రేవతి నాలుగు పాదములు ఇమిడి ఉన్నాయి. ఈ రాశి యందు వృత్తి ఉద్యోగాల్లో మంచి ఫలితాలు ఆశిస్తారు, అందుకుంటారు. అన్నీ కూడా మంచిగా జరుగుతాయి. ఈ వారం అంతా కూడా వృత్తి ఉద్యోగాల వల్ల అంతా మంచిగానే జరుగుతుంది. ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. మీ నిర్ణయాలు మార్చుకోకండి. మీ నిర్ణయాన్ని మీరే నిర్ణయించుకోండి. ఉద్యోగులకు శుభవార్త, అధికార లాభం సూచి సూచితం. ఉద్యోగులకు శుభవార్త, అధికార లాభం సూచితం. నలుగురికి మేలు చేస్తారు. మీ యొక్క మనస్తత్వం నలుగురికి మేలు చేసే మనస్తత్వం. ఉద్యోగ ప్రయత్నాలు ఫలవంతం అవుతాయి. వివిధ మార్గాల్లో లాభాలు అందుకుంటారు. ఎన్నో రకాలుగా లాభాలను పొందే వారం ఈ వారం అని ఖచ్చితంగా చెప్పవచ్చు. ధనం, ధాన్యం యోగాలు ఉన్నాయి. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. ఈ వారంతో కూడా గణపతిని ప్రార్థించండి. గణపతి శ్లోకాలు చదవండి, అంతా శుభమే జరుగుతుంది. ఈ వారం అంతా కూడా మీకు రాశి ఫలాలను మాకున్న పరిజ్ఞానం మేరకు తెలియజేయడం జరిగింది. కావున ఈ యొక్క ఫిబ్రవరి రెండు నుండి ఎనిమిది వరకు మేము తెలియజేసిన రాశి ఫలాలను అందుకోండి. అందుకుని మీ యొక్క జీవితాలు ఆనందంగా గడపండి. మీకు సూచించిన దేవ దేవాలయాలు కానీ, ఆ యొక్క దేవతలు కానీ, ఆ యొక్క దేవతల యొక్క శ్లో శ్లోకాలు కానీ అన్నీ కూడా చక్కగా పఠించండి, ఆరాధించండి, భగవంతుని ఆరాధించండి. అంతా శుభమే జరుగుతుంది. ఓం నమ శివాయ చ నమ శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. తదుపరి మనం తొమ్మిదవ తారీఖు మళ్ళా ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖున కలుసుకుందాం. ఓం నమ శివాయ చ నమ శివాయ.